హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల విధి నవ్వింది. విమలా గణేష్ గారు రచించారు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో వచ్చిందండి ఈ నవల. ఇక నవలలోకి వెళ్ళిపోదాం. సరికొత్త అందమైన ఇంపాలా కారు దూసుకుంటూ వచ్చి మద్రాసు సెంట్రల్ స్టేషన్ ముందు ఆగింది. స్టేషన్ చాలా రద్దీగాను కోలాహలంగానూ ఉంది. రకరకాల మనుషులు అనేక రకాల మాతృభాషల్లో మాట్లాడుకుంటున్నారు. హౌరా మద్రాస్ మెయిల్ బయలుదేరే నిమిత్తం సిద్ధంగా ఉంది. ఇంపాలా ఆగిన వెంటనే డ్రైవర్ కారు దిగి వెనక డోరు తెరిచాడు. ముగ్గురు వ్యక్తులు దిగిన తర్వాత కారులో నుంచి కాలు కింద పెట్టింది జయప్రియ. జయప్రియ అలంకారం సర్వసాధారణంగా ఉంది. పట్టుచీర కట్టుకోలేదు, సాధారణ వాయిల్ చీర కట్టుకుంది. కాటుకలేని కళ్ళు, చిన్న బొట్టు, తల నున్నగా దువ్వి రబ్బరు బ్యాండ్ వేసుకుంది. మెడలో చిన్న సన్నని చైను, చెవులకు పోగులు, ఒక చేతికి రెండు బంగారు గాజులు, మరో చేతికి ఎలక్ట్రానిక్ వాచి. చీర చెంగు నిండుగా కప్పుకుంది. వడివడిగా ముందుకు నడిచింది. మీకోసమే వెయిటింగ్, రండి మేడం, ఎదురొస్తూ అన్నాడు ప్రొడక్షన్ మేనేజర్. ఐదు నిమిషాలు ముందుగానే వచ్చారే అన్నాడు ప్రొడ్యూసర్ బావమరిది రాజు. అతనితో ఇంకో నలుగురు ఐదుగురున్నారు. అందరి వంకా చూసి చిన్నగా నవ్వి ముందుకు కదిలింది జయప్రియ. అంతలో జనం కలకలం. జయప్రియ జయప్రియ అంటూ స్టేషన్లోని జనమంతా గుమిగూడారు. అనుకోని విధంగా నిలబడిపోయింది జయప్రియ. సినిమాలో బయట ఒకేలా ఉందిరా, జనంలో నుంచి కామెంట్. ఎంత సింపుల్గా ఉందో మరో కంఠం. అబ్బా ఎంత గ్లామర్గా ఉందో, బంగారంలా మెరిసిపోతోంది మరో కంఠం. ఆ ఉండదా దిగుల్లేని తిండి వేరొక కంఠం. అరే వయసెంత ఉంటుందంటావు మరో వ్యక్తి. మొన్నే ఇరవై ఒకటో పుట్టినరోజు జరుపుకుందటగా కళామ తల్లి పేపర్లో బొమ్మలతో సహా వేశారు మరో వ్యక్తి. అవునులే, సినిమా నటులకు వయసు అంతకంటే పెరగదు చిరునవ్వు చిందిస్తూ పళ్ళన్నీ ఇకిలించాడు మరో వ్యక్తి. సరేగాని సర్వీస్ ఎంత ఉండదంటావు మరో వ్యక్తి. సర్వీసా? ఆ వ్యక్తి నోరు తెరిచాడు. అదేలేవోయ్, ఎందర్నీ ఇంతవరకు కాపాడింది అని. అంటే అంటేనా? అరే నీకింకా పెళ్లి కాలేదా? అయ్యి ముగ్గురు పిల్లలరా. సర్వీస్ అంటేనే తెలియకుండా ముగ్గురు పిల్లల తండ్రి వెలయ్యవరా? ఎలాగోలో కానీ వివరంగా చెప్పు. ఎంతమంది మగమహారాజులు ఈమె యవ్వనంతో ఆట ఆడారోనని. ఛే పోరా, అవేం మాటలు, ఆ ముఖం చూడు ఎంత అమాయకంగా ఉందో. అలాగా, అలాంటి ముఖాలే కొంపలు ముంచేది. అసలు పతివ్రతలెవరూ సినిమాల్లోకి రారు, వచ్చినా రాణించరు. తల్లికి పిల్లకు ఈ విషయాల్లో చేయి తిరిగిన చాకచక్యం ఉంటేనే లక్షలు సంపాదించగలరా. వీళ్ళు పతివ్రతల్లా ఉండరు. ఒకవేళ ఉందామన్నా ఈ దర్శక నిర్మాత తదితర బృందం ఉంచరు. తల్లికి కూడా చాకచక్యమా? ఏంట్రా బాబా మాటలు? భలే వాడివిరా వెర్రినాయనా, చాకచక్యమంతా తల్లిదే. ఆ భగవంతుడినైనా పట్టుకోవచ్చు గాని సినీ నటి తల్లి మనసు పట్టలేన్రా. కూతురుదేముంది, ఎవడి దగ్గరికి వెళ్ళమంటే వాడి దగ్గరికి వెళ్ళి రావడం తప్ప వాళ్ళ దగ్గర నుంచి డబ్బు వేషాలు రాబట్టడమంతా తల్లిదేగా. అనుభవం ఉన్నట్లే చెప్పుకుపోతున్నాడు ఆ వ్యక్తి.
దాదాపు జయప్రియ మీదే పడిపోతున్నారు జనం. జయప్రియ అందరికీ చిరునవ్వుతో నమస్కరించింది. మొదట్లో జనంలో నుంచొచ్చిన మాటలు విన్న ఆమె ముఖంలో భావాలు మారాయి. చిరునవ్వు మాయమైంది. ఎంతగా తంటాలు పడ్డా ఆ జనం నుంచి ప్రముఖ సినీ నటి జయప్రియను బయటికి నడిపించలేకపోయారు. అంతలో పోలీసులు రావడం, కొందరు ప్రేక్షకులు లాఠీ దెబ్బలు రుచూడడం, ఎలాగో బలవంతాన జనాన్ని తోసి జయప్రియను భద్రంగా ఏడో ప్లాట్ఫారం మీదున్న ఎయిర్ కండిషన్ ఫస్ట్ క్లాస్ మేలెక్కించారు. ఎక్కించి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు ప్రొడక్షన్ మేనేజరు, ప్రొడ్యూసర్ బావమరిది రాజు, మిగిలిన వారు. జయప్రియ నెమ్మదిగా వెళ్ళి బెర్తపై కూర్చుంది. రొప్పుతూ తూలుతూ ఆయాసంగా వచ్చి కూలబడింది ప్రముఖ నటి జయప్రియ తల్లి చంద్రాదేవి. ఆమెను పనివాళ్లంతా పెద్దమ్మగారు అని, జయప్రియను చిన్నమ్మగారు అని పిలుస్తారు. ఇక సినిమా వాళ్ళంటే దర్శక నిర్మాతలు తదితర బృందం తల్లిని చంద్రాదేవి గారు అని, పిల్లని ప్రియగారు అని, మరికొందరు మేడం గారు అని పిలుస్తారు. జయప్రియ తల్లి చంద్రాదేవి గారు మొదట్నుంచి అంత లావుందో లేదో తెలీదు కానీ ప్రస్తుతం మాత్రం అంబాసిడర్ కారు వెనక దాదాపు ఆవిడే సరిపోతారు. అసలే ఒళ్ళు బరువు మోయలేని ఆమె అది చాలదన్నట్టు దాదాపు రెండు కిలోల బంగారానికి తక్కువ లేకుండా మెడకో చేతులకు వేసుకుని ఉంటుంది. రాత్రి కానీ పగలు కానీ వర్షం కానీ ఎండ కానీ కంచిపట్టు చీరలు తప్ప మరొకటి కట్టదు. వెండితో చేయించబడిన తమలపాకులు పెట్టే ఎప్పుడూ పక్కన ఉండవలసిందే. అందంగా చుట్టిన ఆమె ముడిలో నిండుగా బండెడు పూలు కాలానుగుణంగా మారవలసిందే. రూపాయి కాసంత బొట్టు నొసటిపై తాండవం చేయవలసిందే. వేదవజనం, వీళ్ళ చేతులు ఇరిగిపోను, వీళ్ళ నోళ్లు పడా, చచ్చా. ఈ ట్రైను ప్రయాణం అంటేనే చెడ్డ చిరాకు. హాయిగా ప్లేన్ అయితే ఏ రభస ఉండదు, ప్రాణానికి హాయి. విసుగ్గా చూస్తూ అంది చంద్రాదేవి. మరేం చేస్తాం చెప్పండమ్మా, అవుట్డోర్ కదా. ప్రొడ్యూసర్ బావమరిది చేతులు కట్టుకుని నుంచుని వినయంగా అన్నాడు. అదేనయ్యా అనేది, ఆ పెట్టుకునేదేదో ఊటీ, కొడైకెనాలు, కాశ్మీరు ఎన్ని లేవు సుందర ప్రదేశాలు. అక్కడ పెట్టుకుంటే మరే గొడవ లేదుగా. నా తల్లిని రక్షించుకోవాలంటే ఎంత కష్టమైందో కళ్ళారా చూశారుగా. కూతురు వంక ఆప్యాయంగా చూస్తూ అంది. జయప్రియ ఈ లోకంలో ఉన్నట్లు లేదు. అవునమ్మా, ఏం చేస్తాం చెప్పండి, ఆవిడ గారి మీదున్న అభిమానం అటువంటిది. ప్రొడక్షన్ మేనేజర్ అతి వినయంగా సర్దేశాడు. చాలే నోరు మూసుకోవయ్యా, అభిమానం అట అభిమానం, నలిపి పారేయడం నోటుకొచ్చినట్లు వాగడము అభిమానం. అసలే పెద్దవైన కళ్ళు మరికాస్త పెద్దవి చేస్తూ కోపంగా అంది. మాట్లాడకురా వెధవ, ఆవిడకు కోపం వస్తే అసలు అవుట్డోర్ వెళ్ళదు, అక్కడ మన పని గోవిందా. నెమ్మదిగా గిల్లి గొణిగాడు ప్రొడ్యూసర్ బావమరిది. ఇదో అబ్బాయి, మీ పిసినారి ప్రొడ్యూసర్తో ఖచ్చితంగా చెబుతాను, ఇకపై ఇలాంటి పల్లెటూళ్లలో సినిమాలు తీస్తే మేము నటించడం కుదరదని. ఈమె నటించడమా? ఆమె బాబోయ్ చచ్చాం మనసులోననుకున్నాడు ప్రొడక్షన్ అసిస్టెంటు. చిన్నగా నవ్వు కూడా వచ్చింది. అయినా బలంగా ఆపుకున్నాడు నవ్వును. నవ్వితే మళ్ళీ ఎలా అవుతుందో కథ అని. అంతలో సిగ్నల్ ఇవ్వడం, బండి నెమ్మదిగా కదలడం జరిగింది. సరే వస్తానమ్మా, స్టేషన్కే కారుస్తుంది, అన్ని ఏర్పాట్లు చేశాం అన్నాడు. సరే అన్నట్లు తల ఊపింది తల్లి.
మరొస్తాం మేడం గారు. జయప్రియ తలెత్తి అలాగే అన్నట్లు తలూపింది. వాళ్ళంతా దిగిపోయారు. బండి వేగాన్ని పుంజుకుంది. అబ్బా, సగం శని వదిలింది బాబు, ప్రొడక్షన్ మేనేజర్ అన్నాడు. సగం కాదు, పూర్తిగా. అయినా ఇదేంటి రోడ్డు రోలర్లా? అబ్బా, మనిషి ఆకారమే కాదు బుద్ధి కూడా వంకరే. అయినా ఆయాసపడుతూ వెళ్ళకపోతే ఎవడు కొట్టాడంట? అయ్య బాబోయ్, ఎందరినో చూసాం గాని దీనిలాంటి దాన్ని చూడలేదనుకో అన్నాడు రాజు. అయినా తెలియక అడుగుతాన్రా, నటించేది కూతురా ఈవిడ? ఈవిడెందుకురా బాబు? అనుభవం లేని రాజు స్నేహితుడి ప్రశ్న. అడిగావ్, ఆ రోలరే కాదురా బాబు, దాని మొగుడు, కొడుకు, makeup man, hair dresser, touch up boy వీరందరూ ఉంటారు ఆవిడ కూడా. ఆరుగురే బాబోయ్. ఆరుగురే కాదు, మరో ఆరుగురు కూడా వస్తారు అప్పుడప్పుడు. బాబోయ్, ఇందరే ఎందుకురా వీళ్ళంతా? ఎందుక ప్రొడ్యూసర్ని ఆర్పడానికి, కోపంగా అన్నాడు రాజు. ఎందుకలా అలౌ చేస్తారు? నటిని బుక్ చేశారు, డబ్బిస్తున్నారు, ఆమె నటన మీ పిక్చర్కు కావాలి, ఓకే, వాళ్ళందరినీ కట్ చేయండి. కట్ చేస్తే మన పని కట్టు. అంటే పిక్చరు సగంలో హరి అంటే? అర్థం కాక అడిగాడు మిత్రుడు. ఒరే బాబు, వారిని ఏమన్నా అన్నా వారి కుటుంబ సభ్యులకు షూటింగ్ సమయంలో ఏవైనా తగ్గినా అంటే మర్యాదలు అవే యాపిల్ జ్యూసు, చికెను వగేరాలు మన పిక్చర్ పూర్తి కాదు. ఎందుకని? ఆ నటి నటించదురా. ఇదేంటి అన్యాయం, డబ్బు తీసుకోవడంలే, అగ్రిమెంట్ ఉంది, కోర్టులో డ్యామేజీ సూట్ వేస్తే వదిలిపోతుంది. బ్రదర్, అనుభవం తక్కువ గాని ఊరుకో. అది సరేరా కర్మం, మొన్నేదో రోగం వచ్చింది చస్తుంది అన్నారు కదరా, మళ్ళీ బాగానే తయారైందిగా. అదా, అదెందుకు చస్తుందిరా బాబు, నీ బోటి నా బోటి వాళ్ళందరినీ సాగనంపాలవు దరిద్రపు ముండ. పాపం జయప్రియ మంచిదేరా, ఇదే దరిద్రపుది రాక్షసి బొమ్మం చేసి కూతుర్ని ఆడిస్తోంది. సరేగాని రా, ఎందరో వెళుతున్నారు కదా, వాళ్ళంతా ఏం చేస్తారక్కడ? నటికి రక్షక బొట్లు. రక్షక బొట్లా? ఆ అదేలేరా, మా సినిమా భాష మీకు అర్థమే చావదు. పది మంది మగ మహారాజుల్లో నటి నుంచి పైగా ఈనాడు మొగటం లేని రాణి సినిమాకి రెండు లక్షల డిమాండు. ఎవడికన్నైనా ఈవిడ మీద పడి లేవదీసిపోతే సంపాదన పోదు. అందుకే దారిలో ఉన్న ముళ్ళు తొలగిస్తారు. తెరపై ఈవిడ నటి, తెర వెనక వీళ్ళు నటిస్తారు. కారెక్కు. అందరూ ఎక్కారు. కారు ముందుకు కదిలింది వేగంగా. రైలు వేగంగా ముందుకు కదిలిపోతోంది. కదిలిపోతున్న రైలుతో పాటు ఫస్టు క్లాసు కంపార్ట్మెంట్లో కూర్చున్న ప్రముఖ నటి జయప్రియ మనసులో కూడా భావాలు మారుతున్నాయి. ఆమె మనసెందుకో చెప్పలేని బాధతో మెలికలు తిరిగిపోతుంది. ఫస్టు క్లాసు కంపార్ట్మెంట్లో ఉన్న నాలుగు బెర్తుల్లోనూ పై రెండింటిలో తండ్రి కాని తండ్రి, అన్నగారు, కింద బెర్తులో తల్లి గాఢ నిద్రలో ఉన్నారు. హాయిగా ఆనందంగా నిద్రపోతున్నారు గురకలు పెట్టి. అంత నిద్రలో కూడా తల్లి డబ్బు బ్యాగును పదిలంగా పట్టుకుని నిద్రపోతోంది. వాళ్ళకన్నీ ఉన్నాయి, ఆనందంగా అనుభవిస్తున్నారు. అన్నింట్లోనూ వాళ్ళిప్పుడు భాగ్యవంతులు. అన్నీ ఉండి తానిప్పుడు నిరుపేద, చెప్పలేని నిరుపేద. కళ్ల ముందు కాదనుకున్న చెప్పలేని అనేక దృశ్యాలు రూపంలేని దెయ్యంలా భయంగా నిలబడ్డాయి. భారంగా భయంగా ఒక్కసారి గతం ముందు నిలిచింది.
ఇంటరు పరీక్షా ఫలితాలు పేపర్లో పడ్డాయి. తన నెంబరు చూసుకోవాలని ఆత్రం మనసులో ఎక్కువైంది చారుమతిలో. చారుమతి చాలా అందమైన పిల్ల. తెల్లని ఛాయ్ కాకపోయినా నలుపని మాత్రం చెప్పడానికి వీల్లేదు. అందమైన పెద్ద కళ్ళు, ఆ కళ్ళల్లో ఏదో వింతకాంతి తళుక్కుమని మెరుస్తోంది. అందంగా కోటేరులాంటి ముక్కు, నవ్వితే సొట్టపడే బుగ్గలు, నవ్వినప్పుడు రత్నాలులికే చక్కని పొలువస, తుమ్మెదరెక్కల్లాంటి అందమైన వంకి ముంగురులు, ఇవి చారుమతిలోని ప్రత్యేకతలు. చారుమతి ఆ ఇంట్లో మూడో సంతానం. చారుమతి తల్లి గురించి ఆ ఇంట్లో ఎన్నో పుకార్లున్నాయి. అవన్నీ గాలివార్తలని చెప్పడానికి వీల్లేదు. కారణం, భర్త చనిపోయినా బొట్టు, పూలు, గాజులు మొదలైన పునిస్త్రీ విధానం విడవలేదు చారుమతి తల్లి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ ఊళ్ళో టీ కొట్టు నడుపుతున్న నజీరు పుట్టుకరీత్యా మలయాళి. చాలా సంవత్సరాల క్రితం పొట్ట చేత్తో పట్టుకుని ఆంధ్రదేశం చేరి టీ కొట్టు పెట్టాడు. కేరళలో పెళ్ళాం పిల్లలు ఉన్నారంటాడు. ఏ ఐదేళ్లకో ఒకసారి వెళ్ళి వారం రోజుల్లో తిరిగొస్తాడు. ఈ నజీరుకు చారుమతి తల్లి చంద్రమ్మకు పరిచయం ఉంది. ఎటూ ఆధారం లేని చంద్రమ్మ పది మందిని నమ్ముకోవడం మంచిది కాదని కుటుంబం కోసం, బిడ్డల కోసం నజీరును లొంగదీసుకుంది. అప్పుడప్పుడు ఆడదాని సుఖం కావాలనుకున్న నజీరు మరే ఆడదాని ముఖం చూడకుండా చంద్రమ్మెంట కాలు పెట్టేవాడు. నెల రోజులకొకసారి వచ్చే నజీరు రోజు ఇంటికొచ్చి అక్కడే మకాం పెట్టేలా చేసింది చంద్రమ్మ. చంద్రమ్మ స్వతహాగా మంచిది కాదని, చిన్న వయసులోనే నాటకాల్లో వేషాలు వేసేదని, అలా చేస్తూనే శీలం చెడి ఎవణ్ణో ఓ రంగులు పూసే నాంచరేకు భర్తగా అడ్డం పెట్టుకుందని వదంతి. అయితే ప్రస్తుతం చంద్రమ్మ పిల్లల నలుగురికి నజీరే తండ్రి. పెద్దపిల్ల సుశీల, కొడుకు అనంత్, చారుమతి, వినత వీరు చంద్రమ్మ సంతానం. చిన్న వయసులో నాటకాలాడింది. సినిమా నటి కావాలని కలలు కంది. కానీ కాలేకపోయింది. నమ్మించి నట్టేట ముంచిన రసికరాజులు సినిమాల్లో వేషాలు ఇవ్వలేదు, కానీ బిడ్డల్ని మాత్రం ఇచ్చారు. ఆ ఆశ ఇంకా చావలేదు చంద్రమ్మలో. అందాల చారుమతిని సినిమా నటిని చేయాలనే తలంపు లేకపోలేదు. కానీ చారుమతి స్వభావమే వేరు. చదువుకొని గొప్ప డాక్టర్ కావాలనే ఆశ నిండుగా ఉంది చారుమతిలో. ఇంటా బయట దాదాపు అందరూ ఆమెను చారు అని పిలుస్తారు. నజీరు సంపాదన తిండికే చాలడం లేదు. ఇంకా చదువులెలా? పెళ్లికెదిగిన సుశీల పెళ్ళెలా? అనంత్ ఎందుకు పనికిరాని జులాయిగా తయారయ్యాడు. నయా పైసా సంపాదన లేదు. జులాయిగా తిరగడం, క్యాష్లో కూర్చోబెడితే కాస్త డబ్బు కొట్టేసి సిగరెట్లు బీడీలు తాగడం అలవాటైంది. తల్లికి వాడంటే వాళ్ళ మళ్ళ ప్రేమ, అందుకే అతనలా తయారయ్యాడు. ఏమయ్యా, వాణ్ణి హోటల్ పక్కకే రావద్దన్నావట? కాస్త కోపంగానే నజీరును నిలేసింది చంద్రమ్మ. నజీరు తెలుగు బాగా మాట్లాడగలడు. ఏం చేయమంటావు, వాడక్కడికొస్తే రోజుకు ఐదు రూపాయలు గల్లంతు, వాడేం రానవసరంలే చికాగ్గా అన్నాడు.
అలా అంటే ఎలా చెప్పు, వాడింకా జులాయిగా తిరుగుతాడు. అయితే ఏం చేసేది? డబ్బంటే నీకు బొత్తిగా విలువ తెలియలే. రోజంతా కష్టపడ్డా తిండికి జరగడంలే. మళ్ళీ ఇలాగైతే ఎలా? ఏంటో వాడితో మరీ కష్టమైంది, బాధగా అంది. అంతా నీ అలుసు. వాడి మధ్య మరీ జులాయిగా అయ్యాడు. పేకాడుతున్నాడంట, అచ్చుబొమ్మలాడుతున్నాడంట. తమలపాకు నోట్లో పెట్టుకుంటూ అన్నాడు. ఆకులు నమిలి నమిలి పళ్ళు ఎరుపెక్కాయి. సరేలే, అన్నీ అబద్ధాలు. సరే నోరు మూసుకో, పచ్చి నిజాలైనా నీ వల్లేగా వాడట్లాగైంది. ఏంటో ఒక్క బిడ్డ ఏమవుతాడో ఏమో. సరే ఆ సంబంధం ఏమైంది? అదా, వాళ్ళింకా ఏ కబురు పంపలే. అమ్మా అమ్మా నేను పాస్ అయ్యానే, నన్ను కాలేజీకి పంపమ్మా. ఆనందంగా వచ్చింది చారుమతి. తల్లి ఎంత చెప్పినా నజీరుని నాన్న అని పిలవాలనిపించదు చారుమతికి. చదివింది చాలే, ఇంకెక్కడ తాను డబ్బు అన్నాడు నజీరు. పిల్ల ముచ్చటపడుతుంటే ఏంటి గోలా? చికాగ్గా చూసింది. ముచ్చటపడగానే సరే డబ్బుండద్దు. అమ్మా చదివించవా? అందమైన చారుమతి కళ్ళు ఎరుపు తిరిగాయి. చారు, మన కుటుంబ స్థితి నీకు తెలియంది కాదు. తిండికే గడవడం లేదు. కాలేజీ చదువులు ఎలా చెప్పు? వయసొచ్చిన సుశీల ఐదేళ్లుగా ఇంటపడుంది. వాడా చేతికందొచ్చి ప్రయోజనం లేకుండా పోయాడు. భారతం మొదలుపెట్టింది చంద్రమ్మ. వింటున్న చారు కళ్లల్లో నుంచి నీళ్లు జలజలా రాలిపడుతున్నాయి. వడివడిగా లోనికి పరిగెత్తి చాప మీద పడి ఎక్కెక్కి ఏడుస్తోంది చారుమతి. ఏంటో దానికి చదువు పిచ్చి, ఎన్ని కష్టాలు పెడుతున్నావురా భగవంతుడా, వీటికి అదుపులేదా? వాపోయింది చంద్రమ్మ. నజీరు బీడీ వెలిగించి ఆలోచనలో పడ్డాడు. అంతలో ఓ పాత కారొచ్చి ఇంటి ముందాగింది. చంద్రమ్మ ఆశ్చర్యంగా చూసింది. ఆ కారులో నుంచి సింహాద్రి మరిద్దరు దిగారు. సింహాద్రి చంద్రమ్మకు బాగా తెలుసు. ఏం చంద్రమ్మ, బాగున్నావా? ఆ మీరా, రండి, బహుకాల దర్శనం. వాళ్ళు ఆ ఇంటి అరుగు మీద కూలబడ్డారు. కాసింత టీ తెమ్మని నజీరును పంపింది. వెళ్ళాడు నజీర్. ఏమ్మా ఎలాగున్నారు? అడిగాడు సింహాద్రి. ఎలా, ఇలాగే చావకుండా బ్రతకుండా. అవే మాటలమ్మా. అంతకన్నా ఏం మాట్లాడమంటారు బాబు? నీ కష్టాలు తీరే టైం వచ్చింది చంద్రమ్మ. ఏంటి బాబు మీరనేది? అదే వీరు నాయుడు గారు, ఆయన చౌదరి గారు. అలాగా, అయితే వీళ్ళు ఓ నాటక కంపెనీ ఆరంభించారు. నెలకు పది చోట్ల నాటకాలు ఆడతారు. అలాగా. వాళ్ళ నాటకంలో కథానాయిక పాత్ర ధరించే లావణ్యకు సినిమా ఛాన్స్ వచ్చింది. రాజమండ్రిలో నాటకం ఆడుతుండగా ఆ నాటకం చూసిన నిర్మాత దర్శకుడు అబ్బుగారు మెచ్చుకుని హీరోయిన్గా బుక్ చేసుకుని మద్రాసు తీసుకువెళ్లారు. అలాగా. కళ్ళింతంత చేసి చూసింది చంద్రమ్మ. నీకు చిన్నప్పటి నుంచి సినిమా అంటే ప్రాణం. నీ జీవితం కళకి అంకితం చేశావు. అయినా ఏం లాభం? ఈ సినిమా నిర్మాతలు నీ కళను గుర్తించి రాణింపుకు తేలేదు. పొగడత ప్రారంభించాడు. ఏదో అవన్నీ పాత రోజులు. చంద్రమ్మ ముఖంలో కొత్త వెలుగు. మీ చిన్నమ్మాయి చారుమతుంది చూసావు, నిజంగా నీ కోరికలకు జీవం పోస్తుందనుకో. ఏమందం, నిజంగా మతిపోయిందనుకో. నువ్వేమన్నా అనుకో చంద్రమ్మ, నీ కూతురు సినిమా ప్రపంచానికే మొగుటులేని మహారాణి అవుతుందంటే నమ్ము. వింటున్న చంద్రమ్మ పొంగిపోతోంది. అంతలో నజీరు టీ తెచ్చాడు. చంద్రమ్మ వాళ్ళ ముగ్గురికి టీ అందించింది.
చంద్రమ్మ, నేనొచ్చిన అసలు విషయం విను. ఈయన నాటకంలో నటించడానికి కథానాయిక కావాలట. ఒక ప్రదర్శనకు వంద రూపాయలు ఇస్తారు. సగటున నెలకు వెయ్యి రూపాయలవుతుంది. ఈయన నాటకాలన్నీ పెద్ద పెద్ద చోట్లే ప్రదర్శిస్తారు. అనేక మంది నిర్మాతలు, డైరెక్టర్లు, రాజకీయ నాయకులను ఆహ్వానిస్తారు. అందమైన ఆ నటి సినిమా నటి కాగలదు. పేరు డబ్బు సంపాదించగలదు. అటువంటి అదృష్టం మన చంద్రమ్మ కూతురికే కలిగించి ఆమె చిరకాల వాంఛ ఎందుకు నిజం చేయకూడదని వచ్చా అంటూ అంతా చెప్పిన సింహాద్రి ఒకసారి ఊపిరి పీల్చుకున్నాడు. వింటున్న చంద్రమ్మే కాదు, నజీరు ఆశ్చర్యపోయాడు. నెలకు వెయ్యి పది వంద రూపాయల నోట్లు కళ్ల ముందు తిరిగాయి నజీరుకు. సినిమా నటి కార్లు, బంగళాలు గిరగిరా తిరిగాయి చంద్రమ్మకు. ఏం మాట్లాడో చంద్రమ్మ, లక్ష్మి కావాలని నీ గడప తొక్కింది, కాదనుకో. ఇలాంటి అవకాశాలు కావాలన్న అందరికీ రావు, కాస్త నెమ్మదిగానే అన్నాడు. ఇదిగో ఇలారా, బీడీ దూరంగా విసిరేస్తూ అన్నాడు నజీరు. ఏంటి? దగ్గరగా వచ్చింది చంద్రమ్మ. ఏంటే పిచ్చిమొహమా, ఎందుకు ఆలోచన? అవునను అనమంటావా? అనేగా చెప్పేది. సరే అలాగే చెబుతాలే అంటూ చరచరా వచ్చింది. మీరంతగా చెబుతుంటే కాదగలనా? అలాగే. చంద్రమ్మ నోటి నుంచి వచ్చిన మాట విని ఎగిరి గంతేసినంత పనిచేశారు ఆ వచ్చిన ముగ్గురు. ఇందా అడ్వాన్సు అంటూ రెండు వందల రూపాయల నోట్లు అందించాడు నాయుడు. ఆ రెండు నోట్లు రెండు లక్షల్లా కనిపించాయి చంద్రమ్మకు. పదిలంగా అందుకుంది. రేపు టౌన్ హాల్లో రిహార్సల్సు, అమ్మాయిని తీసుకురండి, రిక్షా డబ్బులు కూడా వీరివే నవ్వుతూ అన్నాడు సింహాద్రి. భలేవారే, చిరునవ్వు చిందించింది చంద్రమ్మ. వస్తామమ్మా అంటూ ముగ్గురు వెళ్లి కారెక్కారు. వచ్చేటప్పటికన్నా వెళ్ళేటప్పుడు జోరు స్పీడు ఎక్కువైంది. అబ్బా, కష్టాలు గట్టెక్కే సమయం వచ్చింది. సర్లే, ముందు పెద్దదాన్ని పెళ్లి చూడు నజీరు. చూడవయ్యా, నా మొర భగవంతుడు ఆలోచించాడు, ఇక దాని పెళ్ళో లెక్క, ధైర్యంగా అంది చంద్రమ్మ. ఆ డబ్బుతో ముందు చిన్నదానికి రెండు మంచి చీరలు కొను, నలుగురిలోకి వెళ్ళాలి నజీర్ అన్నాడు. అది నిజమే అంది చంద్రమ్మ. ఆ రోజు ఉదయం చంద్రమ్మ మంచి వంట చేయించింది. పడుకున్న కూతురు చారుమతిని సమీపించింది. చారు, ఈ చీర ఎలా ఉందో చూడు, చేతిలో చీర విప్పి చూపిస్తూ అంది. అబ్బా, చాలా బాగుంది. ఎవరికే? పెద్ద కూతురు సుశీల. నీకదిలే. అది విన్న సుశీల ముఖం చిన్నబోయింది. కాలేజీలో చదవాలని ఆశపడ్డావు, భగవంతుడు నీ మొర మా ప్రార్థన ఆలకించాడు. ఈ రెండు చీరలు నీకే, పది మందిలోకి వెళ్ళవలసిందానివి, బాగున్నాయా? నవ్వుతూ అంటున్న తల్లి మాటలు నమ్మలేనట్లు చూసింది చారు. నిజమా, నన్ను కాలేజీలో చేర్పిస్తావా? ఆశ్చర్యంగా అడిగింది. ఆ తప్పకుండా, అందుకేగా ఇవన్నీ కొంది. మా అమ్మ ఎంత మంచిదో. అబ్బా, ఎంతసేపు చిన్న కూతురు మీదే ప్రేమ, మమ్మల్ని కన్నట్టు. నెత్తిమీద నీటికుండ కిందకు దించింది సుశీల. అబ్బా, అప్పుడే మొదలా? విసుక్కుంది చంద్రమ్మ. ఒక చీర నువ్వు తీసుకోక్క. రెండు చీరల్లో ఒక చీర అందించబోయింది చారు. ఆనందంగా చూసింది సుశీల.
సుసి, ఇంట్లో ఉండేదానికి నీకెందుకే అంత ఖరీదైనవి? చెల్లంటే రేపటి నుంచి బయటికి వెళ్ళవలసింది. పోనీలే అమ్మా. చారు, నిన్ను కాలేజీలో చదివించాలని ఎంత ఆరాటపడ్డానో. ఏదో భగవంతుడు ఓ దారి చూపించాడు. నువ్వు నే చెప్పినట్లు వినాలి. ఓ అలాగే. వెళ్ళి మొహం కడుక్కుని చక్కగా అలంకరించుకుని చీర కట్టుకో. చీర అందిస్తూ అంది. ఇప్పుడా? ఆశ్చర్యంగా అంది. ఇప్పుడే. ఇప్పుడు దేనికమ్మా? అమాయకంగా అంది. చారు, నేను నీ తల్లిని, నీ బాగు కోరేదానిని. నే చెప్పినట్లు వింటే నీ కోరిక తీరుతుంది, మీ అక్క పెళ్లి అవుతుంది, ఈ కుటుంబం బాగుపడుతుంది. నువ్వేం చెబుతున్నావో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు అర్థం కాదు, పోగా పోగా నీకే తెలుస్తుంది. కానీ త్వరగా చెప్పమ్మా వివరంగా. మీ నాన్న సంపాదన తిండికే చాలదు. కడుపు నిండా తిని ఎంతకాలమైందో. ఇప్పుడు ఓ మంచి అవకాశం వచ్చింది. నువ్వు కాదనవనే నమ్మకంతో ఒప్పుకున్నా. అవకాశమా? ఏంటమ్మాది? నీకో మంచి ఉద్యోగం, నెలకు వెయ్యి జీతం. ఏంటమ్మా నువ్వనేది? నాకు వెయ్యి ఏం చూసిచ్చేది? ఏంటా ఉద్యోగం? కాస్త గట్టిగా అంది చారు. నీ అందం నీకు తెలీదు చారు, నాటకాల్లో వేషాలు వేయడం. అమ్మా! గట్టిగా అరిచింది. చారు ఆశ్చర్యంగా చూసింది. చాలమ్మా చాలు, సిగ్గు విడిచి తెర మీద ఆడమంటావా? సిగ్గా? ఇందులో సిగ్గుపడవలసిందేముంది? లేదా ఏనాడో నువ్వు నటివైనందుకే పది మంది పది రకాలుగా చెప్పుకుని రోడ్డు మీద నానా మాటలంటుంటే వినలేక ఏడుస్తున్నాను. మళ్ళీ నన్ను ఆడమంటావా? చారు, నువ్వు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? కాస్త కోపంగా అంది చంద్రమ్మ. చాలమ్మా చాలు, ఇంకా ప్రసక్తొద్దు. నీ కర్మ, దానికి నేనేం చేస్తాను? ఏదో అందం ఉంది, భగవంతుడి దయవల్ల అవకాశం మనల్ని వెతుక్కుంటూ వచ్చింది. నీ ముఖాన నువ్వే మసిపూసుకుంటా అంటే నేనేం చేసేది? నీ ఇష్టం. కోపం తారాస్థాయిని అందుకుంది. సిగ్గు విడిచి ఆడడం అదృష్టమా? ఎదురు ప్రశ్న. సిగ్గు సిగ్గు ఇప్పటికి లక్షసార్లు అన్నావు. నీలాగే అందరూ అనుకుంటే ఈ సినిమాలు ఆ విచ్చలవిడిగా చూసే జనం వీళ్ళంతా కూడా సిగ్గులేని వాళ్లేనా? ఆ విలువ నీకేం తెలిసే? నువ్వు నేను చేస్తే పక్కింటి వాడికి కూడా తెలీదు. మొన్న ఆ మలయాళ చిన్ననటి రాణిచంద్ర చేస్తే చూడు, రేడియో మొదలు పేపర్ వరకు అట్టుడికిపోయింది. నాలుగు రోజులు బతికినా కోకిల్లా బతకాలే, కాకిలా కలకాలం దేనికి బ్రతకడం? అది అందమైన బ్రతుకా ఏమో, నాకు మాత్రం కుక్క బతుకు అనిపిస్తోంది అదోలా అంది. ఇదో చారు, మళ్ళీ చెబుతున్నా, బంగారు లాంటి అవకాశాలు అన్ని వేళలా అందరికీ రావు. అదృష్టవంతులకు కలిసొస్తాయి. వివేకంగా వాటిని ఉపయోగించుకుని పైకి రావాలి. చౌదరి గారి కంపెనీలో వేషాలేసే లావణ్య ఇప్పుడు సినిమా నటి అయిందంట. బాగా ఆలోచించుకో. ఒక పూటకు గతిలేని వాళ్ళం. నిన్ను కాలేజీలో చదివించి గొప్పవాడికిచ్చి పెళ్లి చేయలేం. ఏదో నెలకు వెయ్యి సంపాదించి ఈ కుటుంబాన్ని ఆదుకొని పెద్ద చదువు చదివి పైకొచ్చి పేరు తెచ్చుకుంటావో, ఈ మురికి గుంటల్లో పొరలాడి ఈ బ్రతుకే బ్రతుకుతావో నీ ఇష్టం. చరచరా వెళ్ళిపోయింది చంద్రమ్మ. వింటున్న చారుమతి బుర్ర స్తంభించిపోయింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. సిగ్గు విడిచి వేదికపై పది మందిలో నటించాలా? అలా చేయగలదా? ఒక్కనాటికి చేయలేదు. నెలకు వెయ్యి రూపాయలు. నిజమే, అంత డబ్బు తాను పెద్ద ఉద్యోగం చేసినా సంపాదించగలదా? అసలు ఉద్యోగం ఎవరిస్తారు? పెళ్లి కావలసిన అక్క, దేశదిమ్మరలా తిరిగే అన్నయ్య, చిరిగిన గౌను తొడుక్కున్న చెల్లెలు, పాత చీర లుంగీ కట్టుకుని తిరిగే నజీరు, సగం ఆకలితో లేచే కడుపులు, పండగ రోజు కూడా కొత్త బట్ట, మంచి ఆహారం లేని తమ స్థితి అన్నీ కళ్ల ముందు గిరగిరా తిరిగాయి.
తానేం చెయ్యాలి? ఆలోచనలతో బుర్ర వేడెక్కిపోయింది. ఆ ఆలోచనల భారం ఆమెను పిచ్చిదాన్ని చేసింది. ఆలోచనల జోరు తగ్గింది. చారుమతి ఓ నిర్ణయానికొచ్చింది. నెమ్మదిగా లేచి మొహం కడుక్కుని అందంగా అలంకరించుకుంది. కొత్త చీర కట్టుకుంది. నెమ్మదిగా తల్లి దగ్గరికి వచ్చింది. అమ్మా వెళదాంరా నెమ్మదిగా అంది. చంద్రమ్మ సంతోషంతో ఉక్కిరిబిక్కిరైంది. ఆ లక్ష్మి నా కడుపున పుట్టింది, పద వెళదాం. ఇద్దరూ రోడ్డు వరకు వచ్చి రిక్షా ఎక్కారు. రిక్షా తిన్నగా టౌన్ హాల్ చేరింది. చారుమతి ఆమె తల్లి లోనికి ప్రవేశించారు. లోపల సింహాద్రినాయుడు, చౌదరి ఇంకా మరికొందరున్నారు. వాళ్ళు వీరిని చూడగానే, రండమ్మ రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాం. ఈమెనండి చంద్రమ్మ, ఈవిడ చారుమతి, మన కొత్త కథానాయకి. సింహాద్రి దర్శకుడైన శర్మకు పరిచయం చేశాడు. కథానాయకిని చూసిన అతని ముఖం తృప్తి చెందింది. ఏమ్మా నీ పేరేంటి? తెలిసినా కావాలని అడిగాడు దర్శకుడు. చారుమతి వినయంగా అంది. బాగుంది పేరు. ఇంతకుముందు ఏమైనా నాటకాల్లో నటించావా? లేదు. అంటే ఇదే మొదటి అనుభవం. అలాని మరోలా అనుకోకండి శర్మగారు. తల్లి చంద్రమ్మ మంచి నటి. ఒకప్పుడు ఆంధ్ర నాటకరంగాన్ని వణికించింది. పులి కడుపున పిల్లి పుడుతుందంటారా? భలే వాడివయ్యా నువ్వు. అన్నింట్లో ఆరితేరిన నటులతో చేయించడం గొప్ప ఏంటయ్యా? ఏబీసీలు తెలియని వాళ్లతో జట్ వరకు పలికించడం గొప్ప. చూడు ఈమెను ఎంత నటిని చేసి కళామతల్ని కరిపిస్తానో గర్వంగా అన్నాడు శర్మ. అంతా మీదయ్యా. చంద్రమ్మ ఒంటి నిండా ముసుగు కప్పుకుంటూ అంది. చారు, శర్మగారి పాదాలకు దండం పెట్టమ్మా అంటున్న తల్లివంక ఎందుకన్నట్లు ఆశ్చర్యంగా చూసింది. గురువుగారికి దండం పెట్టాలి. ఇష్టం లేకపోయినా పెట్టక తప్పలేదు. వాళ్ల మాటలు చూపులు వింతగానూ అదోలా అనిపించాయి. ఆ కృష్ణవేణి లావణ్య వాళ్లకు నటనంటే ఏంటో తెలుసా? నుంచోవడం కాదు, నోరు విప్పి రెండు మాటలు మాట్లాడడం రాదు. అటువంటి ఏమీ చేతకాని వాళ్లను సానబట్టి గొప్పగా తీర్చిదిద్ది పది మందిలో శభాష్ అనేలా చేశాను. ఇవాళ సినిమా నటీమణులయ్యారు. కాస్తైనా గౌరవ మర్యాద చూపారా? పుట్టుకతోనే నటీమణులు అన్నట్టు మాట్లాడుతున్నారు. పాపం అతని ముఖం చిన్నబోయింది. ఈ ఉపోద్ఘాతమంతా దేనికి చెబుతున్నాడో చారుమతికి అర్థం కాక తికమక పడింది. సార్, కొత్త హీరోయిన్తో రిహార్సల్స్ ప్రారంభిద్దామా? విచారంగా కూర్చున్న దర్శకుడి దగ్గరకు వచ్చాడు కథానాయకుడు మాధవ్. వచ్చినప్పటినుంచి చారుమతి మాధవ్ను గమనిస్తూనే ఉంది. అతని వాలకమే అదోలా ఉంది. చిలిపిగా చూసి నవ్వుతాడు. భుజాలెగరేసి లేని హొయలు హోదా వలకబోస్తాడు. హీరోయిజం కురిపిస్తాడు. అదంతా దేనికో అర్థం కాక తికమక పడింది. ఇంకా రంగు పూసుకుని వేదికెక్కని అనుభవం లేని కొత్త నటి చారుమతి. సార్ మాట్లాడరు మళ్ళీ అన్నాడు మాధవ్. ఏంటి? ఆలోచనల నుంచి తేరుకున్నాడు దర్శకుడు. అదే సార్, రిహార్సల్స్ ప్రారంభిద్దామా? అలాగే. కాఫీలొచ్చాయా? అదిగో వస్తున్నాయి సార్. ఏమ్మా టిఫిన్ ఏమైనా తింటావా? చారుమతి వంక చూస్తూ అన్నాడు. అబ్బే వద్దండి. అనుభవం లేని నటి సిగ్గుపడింది. చెప్పానండి, టిఫిన్ కూడా వచ్చింది, కాలరు సరిచేసుకుంటూ అన్నాడు హీరో.
అబ్బే వద్దండి, మొహమాట పడింది. అలాంటే లాభం లేదు, తినాల్సిందే బలవంతం చేశాడు హీరో. తన సొంత డబ్బుతో కష్టపడి తెప్పించాడు. చారుమతి మన్నన పొందాలిగా, తినక తప్పలేదు. నటి నటి తల్లి కూడా తిన్నారు. తమలపాకులు కావాలా మీకు? చంద్రమ్మని అడిగాడు హీరో. అబ్బే వద్దండి. పర్వాలే, రోజూ నాలుగు కిళ్ళీలు ఆర్డరిచ్చి డబ్బిచ్చాడు హీరో. రిహార్సల్స్ ప్రారంభిద్దాం, ఏది అమ్మాయి పోర్షను అన్నాడు దర్శకుడు. అందించాడు హీరో. అందుకని ఆ బుక్కు వంక చూసి చూపు మరల్చి, చూడమ్మా, ఈ నాటకంలో నీ పాత్ర గురించి చెబుతాను, వివరంగా విను. ఆ తర్వాత నువ్వు నటించవలసిన దృశ్యం గురించి చెబుతాను. నువ్వో గొప్పింటి పిల్లవు. పరిస్థితులు తారుమారు కాగా నువ్వు మనసు చంపుకొని నీ కుటుంబం కోసం నీ ఆత్మను వంచించి ఇష్టం లేకపోయినా చిరునవ్వు చిందిస్తూ దిక్కులేని పరిస్థితుల్లో వ్యభిచారి అవుతావు. నీ నిర్ణయం విని నీ స్నేహితుడు ఎంతగానో నిన్ను మార్చ ప్రయత్నిస్తాడు. కానీ పరిస్థితులు విపులంగా అర్థం చేసుకున్న స్నేహితుడు నీకు అండగా నిలుస్తాడు. అలా ఎదురైన రసికుల్లో డాక్టరు, పోలీసు అధికారి మరువలేనివారుగా మిగిలిపోతారు. నీ పొందు, నీ సంపాదనలో వాటా తీసుకుని కూడా నిన్ను అరెస్టు చేయడానికి వస్తాడు పోలీసు అధికారి. ఆ సందర్భంలో మతి చలించి పిచ్చిదానివైపోయి నీ స్నేహితుడి చేతుల్లో మరణిస్తావు ఆపాడు. వింటున్న చారుమతి మతి చలించింది. బోరున ఏడవాలనిపించింది. ఇలాంటి జీవితాలు కూడా ఉంటాయా అనిపించింది. బలవంతాన ఏడుపు నాపుకుంది. కానీ ముఖంలో మాత్రం మార్పు కొట్టొచ్చినట్టు కనిపించింది. నటించవలసిన దృశ్యం గురించి వివరంగా చెప్పాడు దర్శకుడు. తనకు తెలియకుండానే అందంగా నటించింది చారుమతి. చూస్తున్న అందరితో పాటు చంద్రమ్మ కూడా ఆశ్చర్యపోయింది. అనుభవమే లేని నటి ఇంత చక్కగా నటించడం నిజంగా ఆశ్చర్యమేసింది హీరోకి. బ్రహ్మాండం, ఎంత బాగా చేసావమ్మా మెచ్చుకున్నాడు దర్శకుడు. నాలుగు దృశ్యాలు నటించాక పోర్షన్ మననం చేసుకోమని, ఆలోపు భోజనాలొస్తాయని చెప్పాడు దర్శకుడు. అందరూ కుర్చీల్లో కూర్చున్నారు. చారుమతి చివరి కుర్చీలో కూర్చుంది. నెమ్మదిగా సంభాషణ ప్రారంభించాడు మాధవ్. ఆమె వంక చాలా అందంగా చూశాడు. అతని దృష్టిలో అవి మన్మథ చూపులని, ప్రతి ఆడపిల్ల ఆ చూపులకు కరిగిపోతుందని అతని భావన. మీరు నిజంగా ఇంతకు ముందు నటించలేదా? ఆ మాట విని అతని ముఖంలో అదోలా చూసింది చారుమతి. లేదండి. అబద్ధం. ఏదబద్ధం? మీరు చెప్పింది. అలాని ఎందుకు అనుకుంటున్నారు? కాదా మరి? అంత చక్కగా ఎంతో అనుభవం ఉన్నట్లు నటించారు. అదా, మీరు నమ్మినా నమ్మకున్నా నేను ఇదివరకెన్నడూ నటించలేదు. మీకు సినిమాలో అవకాశం వస్తే వెళతారా? నాకా? ఆశ్చర్యంగా అంది. ఏం అలా అన్నారు? ఏం లేదు, నాకన్నా అందగత్తెలు నటులు చాలామంది ఉన్నారు. సార్, మిమ్మల్ని రమ్మంటున్నారు అన్నాడు చౌదరి. ఎందుకు? చికాగ్గా అన్నాడు మాధవ్. ఫోనొచ్చిందట. అలాగా, ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను. ఇష్టం లేకపోయినా కదిలాడు మాధవ్. చారుమతి నాటకాల్లో వేషాలు వేయడానికి వెళ్ళింది అన్నప్పటినుంచి శరత్ మనసు కోపంతోనూ ఆవేదంతోనూ నిండిపోయింది. చారుమతి మీద ఎక్కడలేని కోపంతో పాటు గొంతు నులిమి చంపేయాలనే ఆత్రం బయలుదేరింది.
ఏ పని చేయబుద్ధి కాలేదు. ఆఫీసుకు వెళ్లాలనిపించలేదు. వెంటనే లీవ్ లెటర్ రాసి తన స్నేహితుడికిచ్చి పంపాడు. ఇంట్లో ఒంటరిగా కూర్చుంటే పిచ్చి పడుతుందేమోనని అనుమానం కలిగింది. అందుకే బయట అలా తిరిగి రావాలని బయలుదేరాడు. పర్సులో డబ్బెంతుందో చూడాలని పర్సు తెరిచాడు. పర్సులో అందంగా తాను దాచుకున్న ఫోటో చారుమతిది చిరునవ్వుతో కనిపించింది. చించి పారేయాలని ఆత్రం వచ్చింది. కానీ చించలేదు. ఒక్కసారిగా పిచ్చివాళ్ల ముద్దు పెట్టుకున్నాడు. శరత్కు చారుమతంటే మహాపిచ్చి. రోజూ ఒక్కసారైనా తనివితీరా చారుతో మాట్లాడితేనే కాని అతనికి నిద్ర రాదు. చూడని రోజు అతని మనసంతా చెప్పలేని చిరాకుతో తాండవం చేస్తుంది. నెమ్మదిగా రూమ్కి తాళం వేసి సైకిల్ తీశాడు. ఎక్కడికెళ్ళాలి అర్థం కాక నెమ్మదిగా సైకిల్ తొక్కుతూ ముందుకు వెళుతున్నాడు. అలా ఆలోచనలతో వెళుతోన్న అతని మనసు పాత జ్ఞాపకాలను నెమరవేసుకుంది. అందంగా ఆ భావాలను మళ్ళీ మళ్ళీ నెమరవేసుకున్నాడు.